ధనస్సు రాశి స్త్రీ పురుషులకు అర్ధాష్టమ శని దశాకాలమందు శని దృష్టి అనేది మీ షష్టమము, దశమము, లగ్న స్థానాలపై అంటే మీ రాశిపై ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇకపై ఆరోగ్యపరంగా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించుట ఎంతైనా అవసరం. మీరు చేస్తున్న ఉద్యోగం రీత్యా కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చును. ధనస్సు రాశివారు ఈ అర్ధాష్టమ శని దశాకాలమందు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడిపితే చతుర్థ స్థానంలో శని సంచారం మీకు ఆనందదాయకమవుతుంది. లేకపోతే మత్తుమందులు, జూదములు, బెట్టింగ్ వంటి ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కొరకు కింద కనపడుతున్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.